అన్నవరం దేవాలయం ఆంధ్రప్రదేశ్లో అన్నవరం ఈస్ట్ గోదావరి జిల్లాలో కలదు. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి టెంపుల్ పేరుతో ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్లో తిరుమల వెంకటేశ్వర స్వామి తరువాత అత్యంత ప్రసిద్ధ ఆలయాలలో ఒకటి. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం తూర్పుగోదావరి జిల్లాలోని పంపానది ఒడ్డున రత్నగిరి కొండలలోని అన్నవరంలో ఉన్నది. రత్నగిరి అనే పేరు ఎలా వచ్చిందో ఒక కథ ఉంది. కొండల అధిపతి మేరువు మరియు అతని భార్య మేనక గొప్ప తపస్సు చేసి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కుమారులను కన్నారు. ఒకరి పేరు భద్రుడు మరియు మరొకరి పేరు రత్నాకరుడు. భద్రుడు తన భక్తి మరియు తపస్సుతో విష్ణువును సంతోషపెట్టాడు. అతని కృపతో శ్రీరాముడు శాశ్వతంగా స్థిరపడిన భద్రాచలం ఆలయము అయినది. రత్నాకరుడు తన తపస్సుతో విష్ణువును సంతోషపెట్టాడు. అతని కృపతో రత్నగిరిగా మారాడు. దానిపై శ్రీ విష్ణువు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామిగా స్థిరపడ్డాడు. తరువాత 1891లో శ్రీ ఐవి రామనారాయణి అనే జమీందారు ఒక ఆలయాన్ని నిర్మించాడు. ఆయనను తన కలలో భగవంతుడు ఆదేశించాడని చెబుతారు. ఆ విగ్రహాన్ని కొండకు చేరవేసి ప్రస్తుతం మనం అన్నవరం అని పిలుస్తున్న ప్రస్తుత ప్రదేశంలో ఉంచారు. హిందూ దేవాలయము. ఈ ప్రదేశాన్ని అన్నవరం అని ఎందుకు పిలుస్తారనే దానిపై రెండు సిద్ధాంతాలు ఉన్నాయి. మొదటి సిద్ధాంతం ప్రకారం అన్న అంటే మీరు ఏమి చెప్పినా లేదా కోరుకున్నా, మరియు వరం అంటే వరం, అందువల్ల మీరు కోరుకునేది దేవత ద్వారా ఇవ్వబడుతుంది. మరొక సిద్ధాంతంలో పురాణాల ప్రకారం ఈ స్థల అధిపతి భక్తులను అనన్యవరం అనగా లెక్కలేనన్ని వరాలతో ఆశీర్వదిస్తాడు. అందుకే అన్నవరం భక్తుల కోరికలను తీర్చడంలో వీర వెంకట సత్యనారాయణ స్వామి చాలా శక్తివంతమైన వ్యక్తిగా పరిగణించబడ్డాడు. నూతన వధూవరులు గృహప్రవేశం, అనేక ఇతర వేడుకల సమయంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు. ఈ ఆలయం శ్రీ మాతృ పృథ్వీభూతి వైకుంఠ మహానారాయణ యంత్రస్థాపనతో సుసంపన్నం చేయబడినది. ఇది డబ్బు మరియు ప్రజలను ఆకర్షించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ధన జనాకర్ష. ద్రావిడ శైలిలో నిర్మించబడిన ఈ ప్రధాన దేవత సత్యదేవుడు, అతని భార్య శ్రీ అనంతలక్ష్మి ఒకవైపు మరియు శివుడు మరొక వైపు ఉన్నారు. ప్రధాన ఆలయ నిర్మాణం 4 చక్రాల వద్ద రథం రూపంలో ఉంటుంది. భారతదేశం యొక్క మూలాలు. మూలలోని ఇండ్ 2 అంతస్తులలో నిర్మించబడింది. క్రింది అంతస్తులో యంత్రం మరియు పైభాగంలో భగవంతుని విగ్రహాలు ఉన్నాయి.
4 అంతస్తుల ఎత్తైన విగ్రహం స్తూపాకార ఆకారంలో ఉంటుంది. మూలతో బ్రహ్మరూపాయ మధాయశ్చ మహేశ్వరం అగ్రతః విష్ణురూపాయ త్రైక రూపాయతే నమః. అంటే దిగువ గర్భగుడిలోని ఆధారం బ్రహ్మదేవుడిని, పై గర్భగుడిలోని పైభాగం విష్ణువుని, మధ్య భాగం శివుడిని సూచిస్తుంది. దేవత యొక్క చిత్రం ఒకే విగ్రహాన్ని ఏర్పరుస్తుంది మరియు హిందూ త్రిమూర్తులను సూచిస్తుంది. యంత్రం యొక్క నాలుగు వైపులా గణపతి, సూర్యనారాయణ స్వామి, బాలా త్రిపుర సుందరి మరియు మహేశ్వర స్వామి అనే నలుగురు దేవతలు ఉన్నారు. ఆలయంలోని ఒక ముఖ్యమైన లక్షణం ఆలయ ప్రాంగణం యొక్క ఉత్తరం వైపున ఉన్న సూర్య గడియారం. ఇది భారత ప్రామాణిక సమయాన్ని చూపుతుంది. ఇది ఢిల్లీలో కనిపించే జంతర్ మంతర్ను పోలి ఉంటుంది. ఒక పెద్ద మండపం ఒకేసారి 1000 సత్యనారాయణ వ్రతాలు లేదా పూజలు నిర్వహించడానికి అవసరమైన స్థలాన్ని అందిస్తుంది. ఈ వ్రతం లక్షలాది మంది భక్తులను ఆకర్షించింది. ఆలయంలో వ్రతాలు సాధారణంగా ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు అనేక బృందాలుగా నిర్వహిస్తారు. వ్రతకథ మరియు వ్రతం యొక్క ప్రభావం గురించి వినడం వల్ల ఏవైనా ఇబ్బందులుంటే తొలగిపోతాయని అర్థం. వ్రతం ఆచరించలేనప్పుడు వారు వ్రతాలను చూసి వ్రతకథ వినాలని సూచించారు. అన్నవరం ప్రసాదం ప్రత్యేకమైన రుచి మరియు రుచి కలిగిన వాటిలో ఒకటి గోధుమ పిండితో తయారు చేసిన హల్వా ఈ ఆలయంలో ప్రసాదంగా వడ్డించడం చాలా ప్రసిద్ధి చెందినది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.